శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి.
అమ్మ నాన్న వాళ్ళు 2 రోజులు వస్తానన్నారు పెద్దనాన్న.
వాళ్ళు ఉంటేనే మరి పెళ్లి కళ.
వాళ్ళు ఉంటేనే మరి పెళ్లి కళ.
సూరమ్మత్త ఇట్లా విడు, నా తమ్ముడు కొడుకు, పేరు వశిష్ట.
ఓరోరి, నువ్వు మా ధర్మే కొడుకువా?
అవునండి.
చిన్నప్పుడు ఇంత ఉండేవాడివి, ఎంత పెద్దోడివి అయిపోయావు.
చిన్నప్పుడు ఎవరైనా ఎంత వంతారా, పెద్ద అయ్యాక అంత అవుతారు నీలాగా.
నువ్వు మాత్రం ఏంట్రా ఇంతే ఉండిపోయావు, ఎప్పుడు పెద్ద అవుతావు? నీ హైట్ ఎంత బాబు?
ఏ వసి, పైకి రారా.
హే అన్నా, వస్తున్నా.
ఇదిగో పువ్వు రోజీ, ఇదిగో.
చూసా, ఈడెప్పుడు మొదలెట్టాడు? ఎలా, ఎంత చేయమంటావు?
రోజీ, రోజీ.
అన్నా, ఆడేంటి పువ్వు పట్టుకుని తిరుగుతున్నాడు?
వాడేదో ట్రై చేస్తున్నాడు లేరా. ఇంతకీ నీ మ్యాచ్ ఎప్పుడు?
ముందు నువ్వెలా ఉన్నావు చెప్పు.
నేను బానే ఉన్నాను రా, నువ్వెలా ఉన్నావు?
సూపర్.
నువ్వు త్వరగా ఫ్రెష్ అప్ వచ్చి.
Okay done.
Subbaiah బాబాయ్.
ఏం సీతారత్నం, బాగున్నావా?
కుర్చీ కుర్చీ.
కూర్చోండి.
ఆ కుర్చీ కాదు, పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పట్టండి.
పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పట్టండి.
చంపుతున్నావు కదే.
నా నోటితో చెప్తున్నా.
అబ్బో, కింద కూర్చోటం పడ్డాను.
కింద కూర్చున్నావండి బాబాయ్.
అయినా కుర్చీ వచ్చే ఈ కుర్చీలు కూర్చుంటా కదా, తోసేయడం ఎందుకు?
నువ్వు ఆ కుర్చీలో కూర్చోవడం ఏంటి? పిఠాపురం.
ఓహో. బాబు, దులుపుడా? ఏం మర్యాద.
అవును, మీ అన్నయ్య పెద్ద సుబ్బయ్య బాబాయ్ రాలేదేంటి?
అడిగా, అన్నయ్య పెళ్లికి రావా అన్నయ్య అని అడిగా. ఇట్లాంటి చిన్న పెళ్లికి నేను ఎందుకు వస్తాను, నువ్వు వెళ్తే అంటే నేను వచ్చేసాను. పైగా ఆయన గారు రెడీ అవ్వాలంటే మామూలు విషయమా? 100 డ్రెస్సులు, ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియదు. 100 పాదరక్షలు, ఏ పాదరక్షలు దొరుకుకోవాలో తెలియదు.
అయ్యారు అయ్యారు, కొన్ని కొన్ని మర్చిపోతున్నా.
ఏంట్రాది?
ఉంగరాలు ఉంగరాలు.
మనకు ఐదేనా? ఆయనకి 5 5 10 10 మొత్తం 20. కాళ్ళకి ఏళ్ళకి అవన్నీ వేసుకుని రావాలంటే కనీసం 5 గంటలు పట్టు. ఆ సరే కానీ మంచి కాఫీ తాగాలని ఉంది.
నువ్వు కాఫీ కోసం వెళ్ళాడు బాబాయ్. కాఫీ కాదు, ఏది కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నువ్వు కాళ్ళు మీ కాలేసుకో. సుబ్బయ్య బాబాయ్ కాఫీరా.
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటారా?
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటే ఇవ్వండిరా.
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంట.
అలాగేనమ్మా. చెప్పేసావా?
అత్తయ్య మావయ్య, ఈ అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్.
అత్తయ్య మావయ్య, మీరేం టెన్షన్ పడకండి. నేను పెళ్లి చూడటానికి కాదు, అన్ని పనులు చేయడానికి వచ్చాను. వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తాను, పన్నీర్ చల్లుతాను. అసలు మీరు ఏ పని చెప్పినా చక్కుమని చేసేస్తాను.
చలాకీగా ఉంది.
పిల్ల భలే చలాకీగా ఉందండి. నా నోటితో చెప్తే నాకు అదో తృప్తి.
స్టార్ట్ అయింది.
వేడి వేడి
స్పీడ్ పోస్ట్ లా వచ్చావయ్యా.
నీకు చిన్న గ్లాసు, మీకు పెద్ద గ్లాసు.
వాసన భేషుగ్గా ఉందనుకో.
సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు సీతారత్నం.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు, అయ్ బాబాయ్.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా? నీకు తెలియదు ఊరుకో బాబాయ్. ఇదిగో, సుబ్బయ్య బాబాయ్కి వెండి గ్లాస్ ఇవ్వాలి. ఎందులో ఇవ్వాలి?
అదే సంగతి. ఏం మర్యాద, ఏం మర్యాద. రై మెల్లిగా పిలుసరా, గ్లాస్ నోటు దొరుకుతుంది.
పెళ్లిల్లో వచ్చింది వదులుకోకూడదండి.
ఎందుకు?
ఎందుకంటే తర్వాత వస్తుందరా తెలియదుగా.
ఓహో,
అన్నా, ఏంటి ప్రోగ్రామ్ ఏంటి?
అరే నేను ఎలాగో పెళ్లి కూతురు ఫోటో తీసుకురాలేకపోయాను, నువ్వైనా తీసుకురారా.
నీకు పెళ్లి కూతురు ఫోటో కావాలి అంతేగా?
త్వరగా తేరా.
నేను తీసుకొస్తా.
ఏమి పెళ్లి కూతురా? పెళ్లికి చీర బాగుంటుంది కదా.
పెళ్ళైతే ఓకే గానీ ఈ చీర కట్టుకోవడం నా వల్ల కాదే.
ఫ్యాషన్ డిజైనర్ ఇక్కడుండగా మీకెందుకు వరి? కొత్తగా ఎలా కట్టాలో నేను కట్టి చూపిస్తా.
మా అన్న పెళ్లి కూతురు ఫోటో తెమ్మన్నాడు. I got it.
అసలు పెళ్లి కూతురు మనమే. పదవే, ఫోటోలు దిగుదాం.
పిఏ ఏంటి?
ఫోటోలు అబ్బాయి.
అయితే రా పీకే.
పీకే అంటే
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
రండి రండి రండి.
ఈ పూలతో నేను టకటక ఫోజులు ఇస్తాను, టకటక ఫోటోలు తీస్తాయి.
పప్పాయి మామూలు పప్పాయి కాదలుడు.
ఇస్కో కిచిడి కిచిడి కర్నా హై మామా. ఏ పిల్ల, డబ్బులు.
ఏం డబ్బులు?
ఏం డబ్బులా? ఏనుగు పిల్లగా నీళ్ళు ఉఫ్ అని బయటకు కుదావు కదా, దానికి ఫోటోలు తీసాం కదా, ఆ డబ్బులు, రీల్ డబ్బులు.
ఫోటోలు బాగా?
అవన్నీ తర్వాత, నా డబ్బులు నాకి.
అది మరేమో మరి మా నాన్నని రిజర్వ్ బ్యాంక్ పంపించాను, అక్కడి నుంచి రాగానే ఇచ్చేస్తాను, సరేనా? అయ్యో
ఏ నా డబ్బులు.
కాఫీ.
సుబ్బయ్య బాబాయ్ అంటే నువ్వేనా?
నువ్వా? సరే పర్లేదులేమ్మా. ఇదిగో కాఫీ తీసుకొస్తాను, ఇంతమంది తీసుకురాలేదు. కొంచెం చెప్పమ్మా తొందరగా తీసామని.
చెప్తాలే.
ఏందమ్మా అబ్బో,
అరిసెలు. భోజనంలో పెడతారులే.
గ్లాసులో కాఫీ. సుబ్బి బాబాయ్ ఎండు గ్లాసులో కాఫీ తీసుకెళ్తుంది, కింద పడిసి
వెండి గ్లాస్ కింద పడిపోయింది.
ఏం పర్లేదు బాబాయ్, నేను ఇంకో వెండి గ్లాస్ తెప్పిస్తానులే.
ఇదిగో సీతారత్నం, భోజనం టైం అయింది, ఒకేసారి భోజనం అయితే పోలా? పద.
ఏ, నువ్వు కూర్చో. రేయ్ సుబ్బయ్య బాబాయ్కి భోజనం అంట వెండి పళ్ళెంలో. ఇగో బంగారపు మర్చిపోయారని చంపేస్తాను.
బంగారు పువ్వు, బంగారు
వెండి పళ్ళెంలో బంగారపు.
బంగారు పువ్వు. అసలు మర్యాద అంటే ఇది. ఈ విషయం అర్జెంట్ గా అన్నయ్య చెప్పాలి. అన్నాయ్, ఇక్కడ ఏం మర్యాదలు అన్నాయి, ఏం మర్యాదలు? ఇక్కడ నాకే వెండి పళ్ళలో బంగారు పూత అన్నం పెడతారంటే ఇక నువ్వు వచ్చుంటేనా బంగారు పళ్ళలో డైమండ్ పూత అన్నం పెట్టేవాడు అన్నాయ్. అన్ని కాళ్ళ దగ్గరకే వస్తున్నాయంటే నాకు లేస్తే తోస్తున్నారు, లేస్తే తోస్తున్నారు. అబ్బో, నువ్వు మిస్ అయ్యావన్నాయ్, నువ్వు మిస్ అయ్యావు.
అక్కడ ఆయనకి ఎంతసేపటికి కాఫీ దొరకదు, ఇక్కడ మనం ఎంత నడిచినా కాఫీ షాప్ కనపడదు.
ఏమయ్యా, నీ కాన్సన్ట్రేషన్ కథ మీద కాఫీ మీద?
వీడు ముద్దు పెట్టుకోవాలంటే అమ్మాయిని ఎలా ముద్దు పెట్టుకుంటాడు? అంత పొడుగ్గా ఉంటుంది.
అందకపోతే స్టూల్ వేసుకుంటా.
స్టూల్ సరిపోదు, నిచ్చెన కావాలి.
మామా అల్లుడా, ఆ డ్రామా కంపెనీ దాని దగ్గర నుంచి ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలి.
సర్లే గాని గుళ్ళోకి వెళ్దాం పద.
పద.
అవసరమైతే మనమే రిజర్వ్ బ్యాంక్ డబ్బులు తెచ్చుకోవాలి.
బాబు రెండు పుల్లా.
మీరు గుళ్ళోకి వెళ్ళండి, నేను కొబ్బరికాయలు కొనుక్కొస్తా.
సరే పద.
రోజీ 200 కిలోమీటర్లు.
వస్తుంది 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 వస్తుంది. ఏ తిప్పులాడి, నీ నడుమునట్లు బాగా లూజ్ అయినట్టున్నాయి, తెగ ఊగిపోతుంది.
నా నడుము నా ఇష్టం, తిప్పుకుంటా రుబ్బుకుంటా, నీకే.
నా రీల్ డబ్బులు నాకు ఇయ్యి, తర్వాత తిప్పుకో రుబ్బుకో మాకెందుకంట.
ఏరీలు
యారీలో అనంతమేటే ఆ రోజు ఫోటోలు తీసినప్పుడు ఇట్లా కోతలాగా కొండముచ్చులాగా ఎలుగోట్లాగా మూతెట్టు పోజులు ఇచ్చావు కదా, ఆ డబ్బులు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. కాళ్ళు లాగేస్తున్నాయి, పైగా ఇన్ని మెట్లు ఎక్కాలంటే కష్టంగా ఉంది. నన్ను ఎత్తుకుని పైకి తీసుకెళ్ళు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా.
ఎత్తుకోవాలా?
ఫోన్ వెళ్ళడం పైకి ఎత్తుకెళ్తే డబ్బులు ఎత్తున్నానుగా, ఏదో యాంగిల్లో మోసుకెళ్ళిపో.
అంతేనంటావా?
అంతే.
సరే ఇది పట్టుకో.
ఏంటిది?
ఐస్ పుల్ల. ఏ ఐస్ పుల్ల.
పైకి వెళ్ళకి ఇచ్చేస్తాలే బాబు.
ఎత్త ఎత్త ఎత్తే.
అబ్బా, ఎంత తిన్నావు తల్లి, ఇంత బరువు ఉన్నావు?
పొద్దున్నే దిబ్బ రొట్టె కొబ్బరి చట్నీ, దాని తర్వాత నేతరసలు ఒక 10, దాని తర్వాత అరటి పళ్ళు.
చాలు చాలు చాలమ్మా, ఈ రోజు తిన్నదే కరువులో ఉన్న 7 ఊర్లకు సరిపోయినంత తిన్నావు.
దిష్టి పెట్టకు, ఆడోళ్ళు బాగా తినాలని మా పెద్దోళ్ళు చెప్పారు.
వాళ్ళకే బానే చెప్తారు, మోసేవాడికి తెలుస్తుంది. నా డబ్బులకి
ఏ డబ్బులు?
నువ్వు ఉండాలి నువ్వా? ఏ కింద సోత్రానా? కింద ఏటన్నావు? ఏటన్నావు కింద? పైకి మోసుకెళ్తే డబ్బులు ఎత్తున్నావా? మరి ఇక్కడికి వచ్చాక డబ్బులు ఏంటంటే దబైతే చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నావా?
ఏంటో నడుస్తున్నావు? ఇస్తానన్నానుగా, ఇస్తాను ఆగు.
5 రూపాయల
డోలీ డోలీ డబ్బులు కేదార్నాథ్ లో కింద నుంచి పైకి తీసుకెళ్తే 10 రూపాయలు ఇస్తారు.
ఎక్కడ పెట్టుకోను?
నేను ఈ కాసిన మెట్లకే 5 రూపాయలు ఇచ్చాను. అంటే నేను చాలా మంచిదాన్ని కదా.
నేను ఎంగిల్ చేశానని తెలియక చూడు ఎలా లపక లపకని చీకేస్తుందో.
ఏమైంది? ఎందుకు అరిచావ్?
అది కోతి కొబ్బరికాయ ఎత్తుకెళ్ళిపోయింది.
బాగుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
వెంట పల్లెలో వేడి పలా లాగించి లాగించే
పొలా వాసన ముక్కు పుట్టాలని అద్దరపడుతుంది పో.
ఆగు.
మళ్ళీ ఏమైంది సీతారత్నం?
సుబ్బయ్య బాబాయ్, బంగారు పువ్వు ఎదురా?
అన్నం కింద దాక్కుని ఉంటది, తినేస్తాను.
బాబాయ్, బంగారు పువ్వు లేని కంచంలో నువ్వు తింటావా?
పర్లేదు సీతారత్నం, ఆకలేస్తుంది, తినేస్తాను.
వద్దు.
అయ్యో.
ఎరా, బంగారు పువ్వు లేని కంచంలో బాబాయ్ కన్నం పెడతారా?
ఇదిగో సీతారత్నం, నా మీద నీకున్న ప్రేమ, ఆత్మీయత, అనురాగం, ఆర్ద్రత నాకు అర్థమైంది. ఆకలేస్తుంది, తినేస్తానే.
లేదు సుబ్బయ్య బాబాయ్, నిన్ను తిన్నామను.
ఏ?
బంగారు పువ్వు ఉన్న కంచంలోనే నువ్వు తినాలి.
ఏం పర్లేదు సీతారత్నం, నేను తినేస్తాను, వదులు.
బాబాయ్ బంగారు పువ్వు.
నాకు వద్దు.
బాబాయ్ బంగారు బాబాయ్ నాకు కావాలి.
నాకు వద్దు. నాకు వద్దు. అరే, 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 అరే. తినరా, తిను, దా, తిను, తిను, తినరా. నా డొక్కుగా ఏం తినకుండా నువ్వు తింటావంట్రా? తింటావంట్రా నువ్వు?
ఆ సీతారత్నం గాడికి ఏమైనా మూల శంక ఉందా? ఆ సుబ్బయ్య బాబాయ్ నోటి కాడ కూడి తీస్తాడు, ప్లేట్ విసిరేస్తాడు, గ్లాసు విసిరేస్తాడు. వాడికి గ్యారంటీగా మూల సంఖ్య.
అయిపోయింది. చెప్పరు ఆయన, ఇంకా కట్ చెప్పరు.
వాడికి మూల సంఖ్య ఉంటే ఏంటి, బీపీ ఉంటే ఏంటి, షుగర్ ఉంటే ఏంటి, ఏమిటయ్యా నీ ప్రశ్నలు?
ఆయన పెద్దనాన్నగారిని తిట్టి ఆయన రిటైర్ చేస్తారేంటండి?
ఇవన్నీ కథలో క్యారెక్టర్లే కదరా.
చూడు బ్రదర్, ఇతను శ్రద్ధగా కథ వింటున్నాడు, నువ్వేమో కథలో బొక్కలన్నీ ఎతుకుతున్నావు.
చూసా.
నా దృష్టిలో నీకన్నా ఇతనే తెలివైన వాడు. చిన్న పారి.
ఎందుకు సార్ మధ్యలో రిలాక్స్ అవడానికా? ఇది విత్ షుగరా వితౌట్ షుగర్?
మనకు కాదయ్యా, ఆ పుట్టలో పాముకు పోయటం.
మరి? పాముకి పాలా?
ఏంట్రా బుస్సు?
దాని పాలు మీరు తాగేస్తున్నారు.
ఆ విషయం గనక ఆయనకి చెప్పావో పగిలిపోద్ది. ఎలా ప్రతి వాడు భయపెట్టేవాడు.
ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏం ధర్మయ్య, బాగున్నారా? బాగున్నా అమ్మాయి?
బాగున్నాను సురుమత్త.
మొన్న మీ అబ్బాయిని చూశానబ్బా, కత్తిలా ఉన్నాడు. మన వాళ్ళలోనే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం.
సూరమ్మత్త సంబంధంతో రెడీగా ఉంది, నువ్వు కూడా రెడీగా ఉండు. నీ గుడ్ టైం స్టార్ట్ అయింది.
నీ బ్యాడ్ టైం ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ ఒకరిని లైన్ లో పెట్టాను. ఎస్.
లైన్ లో ఏంటే
చిలిపిదనం.
పట్టుకో, క్యాచ్.
కోత అక్కడ పిల్లలతో ఆడుతుంది, పద కెలుకుదాం.
అల్లుడు, పిల్లలతో కోతిని అస్సలు టచ్ చేయకూడదు, కొరుకుతుంది.
కట్ చేద్దాం.
ఏంటిది?
తోక.
అలాగైతే పర్లేదు.
మావా, ఫోటోలు చూడు ఎంత బాగా వచ్చినాయో.
ఫోటోలు బాయ్, ఫోటోలు బాయ్. నా ఫోటోలు నాకు ఏవో ప్లీజ్ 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 ప్లీజ్.
వచ్చి తీసుకోలేవేంటి? దిగి తీసుకో.
నిచ్చెనుందిగా, నువ్వే పైకొచ్చి.
కావాలంటే నువ్వే రాబోయ్.
చెప్తాను.
చూడు.
అయ్యి బాబోయ్, సెంటర్లో
ఏంటి అలా కొడతావు?
ఫోటోలు ఇసురు, నేను పట్టుకుంటా.
క్యాచ్.
దొరకవే.
నిచ్చిన తీసేసా.
ఇప్పుడేం చేస్తావు? నేను పట్టుకుపోతా.
నిచ్చిన గిచ్చిన అక్కర్లేదు, నువ్వు దూకేసేయ్, నేను పట్టుకుంటా.
ఆశ దోశ, నీ ఐడియా నాకు తెలుసు. నేను అస్సలు రాను, ఇక్కడే కూర్చుంటా చూస్తూ.
సరే కూర్చో. ఏ పావు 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 పావు, నీ వెనకాల పావు.
వామ్మో, ఇలాంటి సీన్ నా జీవితంలోనే చూడలేదు బాబోయ్. ఏ పిల్లలరా దేవుడా.
సుబ్బయ్య బాబాయ్ కొంచెం తిండి ఎక్కువైనట్టుంది, భుక్తాయాసం. సుబ్బయ్య బాబాయ్ మా తమ్ముడు మా మరదలు.
నమస్కారం అండి.
మీరు మహాభోజన ప్రియులట కదా, మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను. మీరు తినే పెళ్లి విస్తల్లో కనీసం 5 గారెలు, 15 సున్నుండ్లు,
10 బూరెలు, 20 అరిసెలు
అన్ని ఆయన కాళ్ళ దగ్గరికే వచ్చాయిరా.
అన్ని వారి కాళ్ళ దగ్గరికే వచ్చాయి మరిది గారు.
చెప్పి తెచ్చాను కదా.
నేను చెప్తే నాకు అదో తృప్తి.
బాబాయ్ ఆనంద బాష్పాలా?
నా ఏడుపు మీకు ఆనంద బాష్పాలా అనిపిస్తున్నారా? కాఫీ అన్నారు, గ్లాసెస్ కొట్టారు, తిండి పెడతా ఉన్నారు, పళ్ళెట్టారు, కడుపులో ఎలికలు చిచి పందికొక్కులు తిరుగుతున్నారా. ఏమ్మా మీ ఇద్దరు మగోళ్ళు వీళ్ళేనా? ఇంతకంటే దైతులు ఎవరు దొరకలేదమ్మా మీకు. అసలు మిమ్మల్ని కాదు అనాల్సింది, మిమ్మల్ని ఇద్దరిని కన్నాడే
మా పితాజీ.
వారికి తాంబూలం ఇవ్వండి.
బాబాయ్, సుబ్బయ్య బాబాయ్, చిట్టి చివరగా కిల్లి తెచ్చా నీకోసం స్పెషల్ కిల్లి.
అసలు ఏం పెట్టి తెచ్చారండి రా కిళ్ళి ఇయ్యడానికి? నిన్ను తగలేయ్యా.
పెళ్లి సందడంటే ఎలానే ఉంటది మరి.